Hi అండి, నమస్తే. నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ వీడియో ఏంటంటే కస్టర్డ్ పౌడర్ అండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. అది ఎలాగా అనేది ఇక్కడ చూపించబోతున్నాను. ఇంకా ఈ కస్టర్డ్ పౌడర్తో అయితేనా మంచిగా సలాడ్స్ చేసుకోవచ్చు అండి. సమ్మర్లో అయితేనా మనకి ఇంకా సమ్మర్ వచ్చిందంటేనా మా ఇంట్లో చేసి పెట్టేసుకుంటాను నేనైతేనా. ఇక్కడ మీకు చూపించబోతున్నాను ఎలాగా అన్నది. ఇలాగ ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి మనము మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకే కప్పుతోనే తీసుకోవాలి. ఇలాగ ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ చేత్తో అంటేనా మనకు బర బరక బరకగా రాకోకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి, అంటే మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతోనే రెండు కప్పుల పాలపొడి తీసుకోవాలి. పాలపొడి ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఇంకా రెండు కప్పుల పాలపొడి తీసుకున్న తర్వాత అదే కప్పుతోనే రెండు కప్పుల కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఇంకా రెండు కప్పుల కార్న్ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఇందులోకి కలర్ కోసము ఎల్లో కలర్ వేసుకోవాలి. ఇంకా ఎల్లో కలర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఎసెన్స్ వేసుకోవాలండి. నేనైతే నేనైతే ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బట్ వెనిలా ఎసెన్స్ అయితేనా ఫ్లేవర్ మంచిగా ఉంటుందన్నమాట. ఇలాగ ఎసెన్స్ వేసుకున్న తర్వాత మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి స్టోర్ చేసేసుకోవడమే. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా హీట్గా ఉంటుంది కదా, ఆ హీట్ చల్లారేంత వరకు కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా చేత్తో అని చూస్తేనే మనకు బరక బరకగా రాకూడదండి. ఇలాగ మెత్తగా మిక్సీ అయిపోవాలి. ఇంకా కాసేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా బాక్స్లోకి స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి కస్టర్డ్ పౌడర్ను. ఇంట్లోనే, బయట కొనాల్సిన అవసరం లేకోకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇంకా సమ్మర్ వచ్చిందంటేనా ఈ కస్టర్డ్ పౌడర్తో మంచిగా ఇంట్లో ఫ్రూట్ సలాడ్స్ చేసుకొని పిల్లలకి వేసవిలో ఇచ్చుకున్నామంటేనా ఒంట్లో వేడంతా ఇట్లే తగ్గిపోతుంది. సో ఇదండి ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే నా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Please subscribe to my channel. Please support me. Thank you for watching.